గణేశాయ జన్మ గాయత్రి దేవి జన్మహ మహాసరస్వతి నమ మాతాపితృప్ జనమ ముందుగా ప్రేక్షక వేక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం ఈ వారం ద్వాదశ రాశుల వరకు కూడా ఎలా ఉండిపోతుందో చూద్దాం అయితే ప్రస్తుత కాలంలో కార్తీక మాసం ప్రారంభమైంది మహాపర్వదినం అయితే ఈ సందర్భంగా మా పీఠంలో నక్షత్ర నవగ్రహ పూర్వక చండీ సహిత హృద్రయాగం నిర్వర్తింపచేయడం జరుగుతోంది ఈ సందర్భంగా ప్రతిరోజు కూడా బ్రాహ్మణులు అంటే ఋత్వికుల ద్వారా విఘ్నేశ్వర పూజ పుణ్యాహవాచనము పరిషత్తు కృచరిత్రయాలు నవగ్రహ నక్షత్ర జపాలు అలాగే చండీపారాయణ మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకం శివుడికి అలాగే విశేషంగా కుంకుమ పూజ ఆ అమ్మవారికి సహస్ర కుంకుమ పూజ అలాగే గణపతి గాయత్రి లక్ష్మీ గణపతి లక్ష్మీ కుబేర నవగ్రహ రుద్ర హోమాలు అలాగే ఆయుష్ హోమము మృత్యుంజయ హోమము ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రతిరోజు నిర్వర్తింప చేయడం జరుగుతోంది అయితే ఈ కార్యక్రమంలో పాల్గొనడం వల్ల వచ్చే ఫలితం ఏమిటయ్యానట్లయితే కనుక ఎటువంటి కోరికైన సిద్ధిస్తుంది ఎటువంటి దుఃఖమైనా పోతుంది ఆర్థిక ఇబ్బందులు పోతాయి ఐశ్వర్యం కలుగుతుంది అలాగే మీరు ఏదైతే కోరికలు కోరుకుంటున్నారో అవరిపోతాయి ఎటువంటి సమస్యనే తొలుగుతుంది అయితే ఇందులో పాడదనాల ఉద్దేశం ఉన్నటువంటి వారు మీ గోత్రాలు మీ పేర్లు మీ ఇంటి అడ్రస్తో సహా మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ గోత్రాలు పేర్లు మేము రాసుకుని ఈ నెల్లాడు జరిగే అన్ని రకాల కార్యక్రమాలు కూడా మీ గోత్రాములతో అన్ని పూజలు చేసి చివరి రోజున మీకు ప్రసాదాన్ని కురియర్ చేయిస్తాం ప్రసాదంతో పాటు ఒకరోజు ప్రత్యేకంగా రుద్రాక్షతో అభిషేకం జరుగుతుంది అందులో ఒక రుద్రాక్షను కూడా మీకు ప్రత్యేకంగా ప్రసాదంతో పాటు పంపించడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ గోత్రాల పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా తెలియజేస్తూ దీనికి అయ్యేటటువంటి యాగ ఎంత అయ్యా అన్నట్లయితే కనుక వెయ్యి రూపాయలు మాత్రమే అంటే రోజుకు ముప్పై మూడు రూపాయలు కూడా కాదు కాబట్టి అందరూ ఇందులో పాల్గొన ఉద్దేశంతో ఈ రకంగా నిర్ణయించడం జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ గోత్రాల పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా ముందుగా తెలియజేస్తూ ఇక ద్వాదశ రాశుల వరకు కూడా ఈ వారం ఎలా ఉండబోతుందో చూద్దాం ఇక సింహరాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారంలో మీ గోచారం చూసుకున్నట్లయితే కొంచెం వ్యతిరేక ఫలితాలు కొంచెం ఎక్కువగా కనపడుతున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఈ వారం కనపడుతోంది ఎందుకంటే అకారణంగా వివాదాలు కనపడుతున్నాయి అంటే కావలసిన వారితోటి ప్రేమించిన వాళ్ళతోటి కుటుంబ సభ్యులతోటి కాబట్టి గొడవలు పెట్టుకోకండి ఇక నిర్ణయాలు తీసుకునేటప్పుడు కూడా జాగ్రత్త ఎందుకంటే తప్పుడు నిర్ణయాలు కనపడుతున్నాయి ఏ పని ప్రారంభం చేసినా కొంచెం ఆలస్యంగా జరుగుతుంది కంగారు మాత్రం పడిపోకండి అలాగే కుటుంబంలో చిక్కులు గృహ సంబంధమైన విషయాల్లో ఇబ్బందులు అలాగే ఏదైనా సరే గృహాలు నిర్మాణం చేసే సమయంలో విపరీతంగా ఖర్చులు బ్యాంకు లావాదేవీలు సరిగ్గా సాగకపోవడము మానసిక వేదానికి గురయ్యే పరిస్థితులు అలాగే కొంచెం గొడవలు ఇరుక్కునే పరిస్థితులు కోర్టు దగాదాలు పోలీస్ కేసులు లాంటివి ఇబ్బందులు కనపడతాయి జాగ్రత్తగా ఉండాలి పట్టుదలతో ముందర సాగితే తప్ప ఈ పని పూర్తవు మీకు అనవసరమైన ప్రయాణాలు చేయడం మంచిది కాదు విదేశీ ప్రయాణాలు వాయిదా వేసుకోవాలి కొంత అవమానానికి గురయ్యే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మాట్లాడేటప్పుడు జాగ్రత్త మిత్రులతో వివాదాలు కనపడతాయి జాగ్రత్త క్రయ విక్రయాల్లో కూడా ఇబ్బందులు కనపడుతున్నాయి కాబట్టి రాతకోత వ్యవహారాలు జాగ్రత్తగా తీసుకోండి అలాగే వచ్చినటువంటి ఆదాయం అంతా కూడా ఖర్చు అయిపోవడము భూముల యందు గృహాల ఎందు పెట్టిన పెట్టుబడులు సరిగా అనుకూలించకపోవడము అనారోగ్యమైన సమస్యలు పెరిగిపోవడము ఆరోగ్యపరంగా ఇబ్బందులు తలతడము అలాగే పెట్టినటువంటి పెట్టుబడులు తగ్గ లాభాలు లేకపోవడం లాంటివి కనపడతాయి అందులోనూ కుటుంబ ఖర్చులు కూడా విపరీతంగా పెరిగిపోవడం వల్ల బాధలు మనశ్శాంతి లేకపోవడము కనపడుతోంది ఈ రుణాలు తీర్చడానికి కూడా చాలా ఇబ్బందులు పడే పరిస్థితి కనపడుతోంది నిరుద్యోగులు కూడా అతి కష్టమైన ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి తప్ప సులువుగా ఉద్యోగాలు వచ్చే అవకాశం కనపడటలేదు ప్రభుత్వ ఉద్యోగిని ఉద్యోగస్తులకి పని ఒత్తిడి అధికంగా కనపడుతుంది ప్రైవేటు ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా సరైన ఎదుగుదల లేకపోవడం వల్ల ఇబ్బందులు కనపడుతుంది జాగ్రత్తగా ఉండాలి అనవసరమైన వ్యామోహాలు శారీరక వ్యామోహాలు కోరికలు పెరిగిపోయే పరిస్థితి కనపడుతుంది చిన్న చిన్న అనారోగ్య సమస్యలు పెద్దవయ్యే పరిస్థితి కనపడుతుంది కాబట్టి చిన్నవే కదా అని వదిలేయకండి ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరూ కూడా ఆర్థిక ఇబ్బందులను ఉద్యోగ సమస్యలు కనపడుతున్నాయి ముఖ్యంగా నరఘోష నరగోళ బాగా పెరిగిపోతుంది ప్రయాణాల్లో ప్రమాదాలు కనపడుతున్నాయి జాగ్రత్తగా ఉండాలి అలాగే వివాహ సంబంధాలు కూడా కుదిరినట్టే కుదురు వెనక వెళ్ళిపోయే పరిస్థితులు ప్రేమికుల మధ్య బ్రేకప్స్ అనవసరమైన గొడవలు లేదా వివాహం దాకా దారితీసే పరిణామాల నుంచి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవడము భారీ మధ్య కూడా గొడవలు అనుమాన ఆలోచనలు తగ్గాదాలు మిస్ అండర్స్టాండింగ్లు కనపడుతున్నాయి నూతన వ్యక్తులతో లావాదేవీలు జరపడం కానీ ఎవరికైనా డబ్బులు అప్పులు అరువులు ఇవ్వడం కానీ మంచిది కాదు ముఖ్యంగా నమ్మక ద్రోహులు బాగా పెరిగిపోతారు జాగ్రత్తగా ఉండాలి ప్రేమ వ్యవహారాలు పెద్దగా ఫలించడం లేదు ఎవరిని కొత్తగా ప్రపోజ్ చేయడం కూడా మంచిది విద్యార్థి విద్యార్థులు కూడా తప్పుడు మీద తీసుకోవడము అలాగే అనవసరమైన వ్యామోహాలు అలాగే స్నేహితులతో తగాదాలు ఉన్నాయి శ్రద్ధ పెట్టాలి చదువు మీద ఉద్యోగి ఉద్యోగస్తులకి ప్రతిభకు దగ్గర గుర్తింపు కనపట్టలేదు ఉద్యోగ కార్యాలయంలో మెంటల్ టెన్షన్లు ఒత్తులు బాగా పెరిగిపోతాయి స్త్రీలకి అనవసరమైన వస్తువుల పట్ల వ్యామోహము ప్రేమ వ్యామోహాలు శారీరక వ్యామోహాలు బాగా పెరిగిపోతాయి తప్పుడు వ్యక్తులు నమ్మి మోసపోయే ఉన్నాయి భర్తతో విభేదాలు కనబడతాయి జాగ్రత్తగా ఉండాలి వ్యాపారులు వ్యాపార స్వల్ప లాభాలే ఉన్నాయి పెద్ద లాభాలు అయితే కనపడటం లేదు అంతంత మాత్రమే లాభాలు కనపడుతున్నాయి వ్యాపారపరంగా మార్పులు చేర్పులు మాత్రం జాగ్రత్తగా చేసుకోవాలి ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనరల్ జాతకం కూడా ఎలా ఉందో చూపించుకుని ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందుకు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ద్వాదశ రాశుల వారికి కూడా ముఖ్యంగా మనకి ఏమిటి అయినట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాలు చెప్పడం కానీ లేదా పరిహారాలని మా పీఠంలో ఉండే ఋత్వికులు అంటే బ్రాహ్మణుల ద్వారా ఈ రకంగా జపాలు అని ఈ రకంగా హోమాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఇవ ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వీటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్న కూడా మీ చేతి కార్యక్రమాలను కూడా నిర్వర్తింపచేసే ప్రయత్నం చేస్తాము కాబట్టి మీరు ఎవరికైనా సమస్యలతో ఇబ్బంది పడుతున్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఈ పుస్తకంలో మీ పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది చక్కగా చదువుకోవచ్చు ఇది మీ జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఇంట్లో డబ్బులు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణవాదులు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతుంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రమో ఉంటుంది అలాగే ఇంట్లో నరదిష్టి వల్ల కానీ వ్యాపారాలలో నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రమో అని ఉంటుంది అలాగే ఇంట్లో నిద్ర పట్టకపోవడము పేడకళాలు రావడము శత్రువులు పెరిగిపోవడము లేదా అంతర్గత శత్రువులు కానీ కోర్టు వివాదాలు కానీ పోలీస్ కేసులు కానీ అలాంటి వాటి వల్ల ఇబ్బందులు పడుతున్నట్లయితే కనుక లేదా ఎవరో ప్రయోగం చేసేసరి అనుమానాలు రావడం లేదా భూతప్రాత పిషాచాతి గాలులు సోకి అయిన అనుమానాలు ఇలాంటి ఇబ్బందులతో ఏమైనా ఇబ్బంది పడుతుంటే ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి ఈ యంత్రాల్లో మీకు ఏ యంత్రం కావాలన్నా కూడా మీ గోత్రాలు పేరు మాకు తెలియజేసినట్లయితే మీకు కావలసినటువంటి యంత్రానికి పూజలు జపాలు హోమాలు నిర్వర్తింపచేసి ఆ యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సరే యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ వీటికి సంబంధించినటువంటి ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కనుక కామెంట్లో పెట్టండి లేదా మాకు ఫోన్ చేసినా మాకు వాట్సాప్ పెట్టినా మేము మీకు రిప్లై ఇస్తాము సమాధానాన్ని చెప్తామని తెలియజేస్తూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణిభ్య శుభమస్తు నిత్యం లోకాసంస్థా సుఖినో భవంతు స్వస్తి ఇక మేనరాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారంలో మీ గోచార గ్రాగతులు కనుక చూసుకున్నట్లయితే కాస్త మిశ్రమ ఫలితాలు కనపడుతున్నాయి కాకపోతే సంఘంలో కీర్తి గౌరవ మర్యాదలు మాత్రం బ్రహ్మాండంగా లభిస్తాయి మిమ్మల్ని బాగా ప్రేమించే వారి కోసం బాగా తాపత్రయపడతారు భవిష్యత్తు గురించి బాగా డబ్బులు ఇన్వెస్ట్మెంట్లు చేయతారు అలాగే చక్కని ఆలోచనలు చక్కని నిర్ణయాలు తీసుకోగలుగుతారని చెప్పొచ్చు చెప్పచ్చు మీ సొంత పనులు ఏవైతే ఉన్నాయో పెండింగ్ పనులన్నీ కూడా తొందరగా పూర్తి చేసుకునే ప్రయత్నం చేస్తారు డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ వ్యవహారాలు లేదా రాత కోత వ్యవహారాలు ఇవన్నీ కూడా మీకు రావాల్సిన సర్టిఫికెట్లు వస్తాయని చెప్పొచ్చు జీవుల పట్ల ప్రేమ ఇతరుల పట్ల ప్రేమ బాగా పెరుగుతుంది అపకారికి కూడా ఉపకారం చేయాలనుకుంటారు అలాగే చేసే పని ఎందుకు శ్రద్ధ బాగా పెరుగుతుంది దేశకాల పరిస్థితులను బట్టి మీ వ్యాపారాన్ని ఉద్యోగాన్ని మార్చుకునే ప్రయత్నం చేయగలుగుతారు అలాగే ఆర్థికంగా కూడా డబ్బులు పెరుగుతాయి డబ్బులు కూడా మంచి ప్రదేశాలు ఇన్వెస్ట్మెంట్ చేయగలుగుతారు కీలక వ్యవహారాల్లో స్నేహితుల యొక్క సహకారం కుటుంబం యొక్క సహకారం మీకు లభిస్తుంది అని చెప్పొచ్చు అలాగే కూడా మీ మాట ఆకట్టుకోగలుగుతారు నీతి నిజాయితీ పెరగడంతో పాటుగా చక్కని మంచిదానం పెరుగుతుందని చెప్పొచ్చు స్త్రీ పురుష వ్యామోహాలు బాగా పెరిగిపోతాయి కాబట్టి అలాంటి విషయంలో జాగ్రత్త కోరికలు తీర్చుకోవడానికి కోసం కొన్ని రకాల తప్పులు చేసే పరిస్థితి కనపడుతుంది విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు లగ్జరీ లైఫ్ అనుభవించడానికి ప్రయత్నం చేస్తారు సమస్యలను ఎదుర్కోవడానికి తాపత్రయపడతారు చాలా రకాల సమస్యలు అపాయాల నుంచి బయటపడతారు అనవసరమైన విషయాలు మాట్లాడితే మాత్రం ఇరుక్కుంటారు కాబట్టి కోపతాప ఆవేశాలతో మాట్లాడడానికి ప్రయత్నం చేయకండి భవిష్యత్తుకి భవిష్యత్తులో ఆదాయం తెచ్చేటటువంటి పెట్టుబడులు ఇన్వెస్ట్మెంట్లు పాలసీలు కట్టడానికి మాత్రం మంచి అవకాశాలు ఉన్నాయి ముఖ్యమైన వస్తువులు కానీ వాహనాలు కానీ యంత్ర పరికరాలు కానీ భూములు కానీ గృహాలు కానీ కొనుగోలు చేసే వారికి ఈ వారం చాలా అనుకూలంగా కనపడుతోంది అలాగే ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి అప్పులు చాలా తొందరగా తీరతాయి రుణాలు తీర్చడానికి ప్రయత్నం చేస్తారు అలాగే ఉద్యోగ అవకాశాలతో పాటుగా వివాహ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి ప్రేమికుల మధ్య గడవ గొడవలు తగ్గుతాయి కలయికలు కనపడుతున్నాయి వివాహ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి ప్రైవేటు ఉద్యోగ ఉద్యోగస్తులకి తోటి ఉద్యోగస్తులతో సఖ్యత పెరుగుతుంది మీ పనితీరు అధికారులకు నచ్చుతుంది దానివల్ల మంచి అనుకూలతలు కనపడుతున్నాయి ఆస్తి వివాదాలు కానీ కోర్టు వివాదాలు కానీ పోలీస్ కేసులు కానీ పెద్ద మనుషుల ద్వారా పరిష్కారాలు అవుతాయని చెప్పొచ్చు చిరకాల కోరికలు నెరవేరుతాయి ఎప్పటి నుంచో తీరినవి అలాగే మీరు ఆశించిన దానికన్నా ఆదాయం సంపాదించడానికి ఎక్కువ తాపత్రయపడతారు అయితే కొంచెం డబ్బుల విషయంలో రొటేషన్ విషయంలో ఇబ్బందులు ఉంటాయి ఏదేమైనా పర్వాలేదు ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాలు ఉండే భారతీయులందరికీ కూడా గ్రీన్ కార్డుకి సంబంధించి వీసాలకు సంబంధించి పరిష్కారాలన్నీ అన్ని కూడా దొరుకుతాయి ఉద్యోగ అభివృద్ధి కనపడుతుంది గృహాల మార్పులు నూతన గృహ అవకాశాలు ఉన్నాయి వ్యాపారపరంగా వృద్ధిలోకి వస్తారు విదేశీ ప్రయాణాలు వీసాలు మంజూరు అవుతాయి వివాహ ప్రయత్నాలు కొంచెం ఆలస్యంగా అయినా సరే కుదురుతాయి విడిపోయిన ప్రేమికులు కలుస్తారు భవిష్యత్తు గురించి మంచి నిర్ణయాలు తీసుకునే ప్రయత్నం చేస్తారు సమయానికి అనుకున్న పనులన్నీ పూర్తవడం వల్ల ఆనందంగా కనపడుతుంది వారం ఆహారపు అలవాట్లను మార్పు తీసుకురావడం వ్యాయామం పట్ల ఆసక్తి ఆరోగ్యం పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది భారీ ఆభర్తల మధ్య కూడా కలయికలు కనపడుతున్నాయి కుటుంబ సమస్యలు పరిష్కరించుకోగలుగుతారు విద్యార్థి విద్యార్థులు కూడా పరీక్ష ఉత్తీర్ణతతో పాటుగా విదేశాలు చదువుకునే వారికి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి ఆల్రెడీ ఉద్యోగాలు చేసేటటువంటి అవకాశాలతో పాటుగా చదువుకుంటూ ఉద్యోగాలు చేసే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి ఉద్యోగస్తులకి విదేశీ ఉద్యోగ అవకాశాలు ఉద్యోగ అభివృద్ధి ఉద్యోగాలు ఉండే సమస్యల పరిష్కారము ఆర్థిక ప్రగతి కనపడుతుంది స్త్రీలకి భర్తతో ప్రేమానురాగాలు కలుగుతాయి ఇష్టమైన వాళ్ళతో కలయికలు కనపడుతున్నాయి ప్రేమించిన వ్యక్తులతో సఖ్యత కనపడుతుంది వ్యాపారస్తులకి అనుకూలంగా కనపడుతుంది సొంత నిర్ణయాలు తీసుకోవడం వల్ల వ్యాపార మార్పుల వల్ల వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టడం వల్ల ఎక్కువ లాభాలు పొందగలుగుతారు ఏది ఏమైనా కూడా ఈ వారం మీకు అనుకూలంగానే కనపడుతుంది మీ మీ పర్సనల్ జాతకం కూడా ఒకసారి అలా ఉందో చూపించుకుని ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందర వేసినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ